ఓకే, మనం ఓకే ఇక్కడ ఉన్నారు కాబట్టి కాంప్లికేటెడ్ క్వశ్చన్స్ వస్తాయా, ఏం క్వశ్చన్స్ వస్తాయా నాకు తెలియదు. బేసిక్గా మేము కూడా టీజర్, ట్రైలర్, ఇప్పుడు విడుదలైన పాటలు చూస్తే ఎక్కడో చూసినట్టు, విన్నట్టు, తెలిసినట్టు అనిపిస్తుంది. బట్ it's complicated అని అర్థమవుతుంది. ఆ ఏంటా అనేది మిమ్మల్ని అడిగితేనే తెలుస్తుంది అనమాట. చాలా ప్రశ్నలు ఉన్నాయి. అండ్ ఫస్ట్ అయితే ఒక క్వశ్చన్, ఒకసారి నాకు మైక్ ఇవ్వరా కిరణ్? ఓకే, ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. మీ లైఫ్లో మీకు బాగా కాంప్లికేటెడ్ అనిపించింది ఎప్పుడండి?
ఏది?
మీ లైఫ్లో మీకు బాగా కాంప్లికేటెడ్ అనిపించింది ఏ మూమెంట్?
లైఫే పెద్ద కాంప్లికేషన్.
సో అన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయా లైఫ్లో మీకు?
ఉంటాయి కదండి time to time.
But it it's very complicated అనిపించింది.
అంటే మీరు డైరెక్ట్గా అడగట్లేదు, ఏదో కొంచెం మధ్యలో డైరెక్ట్గా అడగండి పర్లేదు.
లేదు లేదు, నేను డైరెక్ట్గానే మీ మీ స్టోరీలో లవ్లు ట్విస్ట్ ఎలా అయితే ఉందో అలా కాకుండా స్ట్రైట్గా అడుగుతున్నాను ఈ ప్రశ్న.
అలా ఎప్పుడైనా.
ఏ ఇటు చూసి చెప్తే కాంప్లికేటెడా క్యాప్చర్ చేయడానికి? ఓకే, అటు చూసి చెప్పండి.
సో మీ క్వశ్చన్ ఏంటి? నా లైఫ్లో ఎప్పుడైనా లవ్లో కాంప్లికేషన్స్ ఉన్నాయని? ఉంటాయండి, అందరి లైఫ్లో ఉంటాయి. అందరినీ సినిమా తీసాం. యా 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 మాకు లక్కీలీ ఆ స్కిల్ ఉంది కాబట్టి మేము సినిమా తీసాం.
ఓకే, ఒకటి రెండు మూడు నాలుగో దగ్గర ఎక్కడో చోట వస్తుండొచ్చు డెఫినెట్లీ.
కొంతమంది పుస్తకాలు రాస్తారు.
ఆయన ఏంటంటే ఇప్పుడు ఈ క్వశ్చన్ ఆయన అడగలేం కదా మేము, బేసిక్గా వెరీ కాంప్లికేటెడ్. అడగొచ్చా? లేదులేండి, నేను అడగ మాలలో ఉన్నట్టున్నారు. మేము కొన్ని కొన్ని కాంప్లికేటెడ్ క్వశ్చన్స్ని అవాయిడ్ చేద్దాం అనుకుంటున్నాము. సో మీరు లవ్ గురించి కాకుండా కెరియర్ గురించి,
ఆ, ఈ- మా లైఫ్లో మోస్ట్ కాంప్లికేటెడ్ ప్రాసెస్ ఈ సినిమా తీయడమేనండి.
సినిమా తీయడమే కాంప్లికేషన్,
ఆ, ఇది తీసిన తర్వాత అంత కష్టపడ్డాక ఇది థియేటర్లో రిలీజ్ కాకపోవడం ఇంకో కాంప్లికేషన్.
కరెక్ట్.
ఇప్పుడు మళ్ళీ ఇది ఫెబ్ ఫోర్టీన్త్కి రావడం ఇంకో కాంప్లికేషన్ అది. సో ఈ సినిమానే ఒక కెరియర్ విషయంలో పెద్ద కాంప్లికేషన్ అండి.
ఓకే, రాణా గారి లైఫ్లో complications I don't think so వచ్చుంటాయా?
అంటే అంటే మామూలుగా నేను మిగతా వాళ్ళు కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తానండి.
వస్తే దాన్ని మీరు
కానీ ఈరోజు సిద్ధు గారు సడన్గా ఇలా మాల్లో రావడం చూసి నేను ఎలా మాట్లాడాలో, ఎలా ఎంత రెస్పెక్ట్ఫుల్గా ఉండాలో తెలియక కాంప్లికేషన్లో ఈరోజు నేను ఉన్నాను. Actually so today is actually the most complicated day for me.
exactly నాకు కూడా అదే. బేసిక్గా వాళ్ళు కూడా ఎన్ని ప్రశ్నలతో వచ్చారంటే అడుగుదామని వాటన్నిటిని దాచేసుకుంటున్నారు వాళ్ళు. ఆ ట్విస్ట్లు టర్న్లు మీ జీవితంలో కూడా అడుగుదాం అనుకున్నారు. బట్ యా,
అడిగే క్వశ్చన్లో నిజాయితీ ఉంటే ఎవరు భయపడట్లేదు.
అడిగే క్వశ్చన్లో నిజాయితీ ఉంటే ఎవరు భయపడట్లేదు. ఒక పని చేద్దాం, మనం ఫస్ట్ మాట్లాడదాం ఇక్కడ నుంచి రవికాంత్ గారి దగ్గర నుంచి. మీరు హ్యాపీగా మీడియాని అడ్రస్ చేస్తూ it's complicated గురించి ఏం మాట్లాడాలో మాట్లాడండి.
Yes, hello hello everyone, thank you వచ్చినందుకు మా సినిమాని ప్రమోట్ చేయడానికి. మీ క్వశ్చన్లు కాంప్లికేటెడ్ క్వశ్చన్స్, డౌట్స్ ఏమన్నా మమ్మల్ని అడిగితే మేము ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాం.
మీ స్పీచ్ అయిపోయిందా? ఇన్ఫర్మేషన్లా ఉంది ఇది.
స్పీచా? స్పీచ్ కావాలా?
ఆ, మీరు మాట్లాడట్లే, సినిమా గురించి మాట్లాడుతున్నారేమో అనుకున్నాం. డైరెక్ట్ క్యూ అండ్ ఏకి వెళ్ళిపోదామా మనం?
ఇంకా సినిమా
అదే కదా, స్పీచెస్ ఉన్నాయి. శేఖర్ గారు డిమాండ్ మీదకి స్పీచెస్ డెఫినెట్గా ఉన్నాయి. Yeah, speech, speak, speech.
ఇప్పుడు ఏముందండి అంటే ఆల్రెడీ ఇది ఓటీటీలో వచ్చింది సినిమా, ఇప్పుడు థియేటర్లో వస్తుంది. మాకు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి రొటీన్ స్పీచ్లు కాకుండా I think ఈ సినిమా జనాలు అందరూ కలిసి చూడడం కుదరలేదు ఓటీటీలో వచ్చినప్పుడు లాక్డౌన్లో. సో అందరితో కలిసి చూస్తే ఇంకా మజా వస్తుందని ఒక ఫీలింగ్ ఉంది. సో ఫెబ్ ఫోర్టీన్త్ నేను దానికి లుక్ ఫార్వర్డ్ చేస్తున్నా. జనాలందరితో ఒక థియేటర్లో కూర్చుని మొత్తం ఆ రియాక్షన్స్ ఎలా ఉంటాయో చూద్దామని వెయిట్ చేస్తున్నా. So I more excited about that. అంతే, దాని గురించి ఎక్సైటెడ్గా ఉంది నాకు.
పర్ఫెక్ట్. మేము కూడా స్క్రీన్ మీద చూడడానికి ఎక్సైటెడ్ ఉన్నాం. సిద్ధు గారు
స్పీచ్ ఏం లేదండి, ఆల్రెడీ సినిమా వచ్చేసింది, ఎప్పుడు అందరూ చూసారు, స్పీచ్ ఏముంటుంది?
స్పీచ్లెస్ అనమాట ఆయన ఇప్పుడు థియేటర్లోకి వచ్చేసరికి. రాణా గారు
అంటే ఏం లేదండి, నాకు వీళ్ళిద్దరితో ఇంకో సినిమా చేయాలని ఉండింది. ఇది రిలీజ్ చేస్తే కానీ ఇంకా చేయనన్నారు ఇంకో సినిమా. సో వేరే ఆప్షన్ లేక నాకు రిలీజ్ చేయాల్సి వచ్చింది. సో దానికి I think Feb fourteenth is the right date. Correct కాదన్నా?
ఇంకో మైక్ ఇవ్వండి.
ఆ, ఇదేదో ఒక చాలా హ్యాపీ ఒకేషన్ లాగా ఉంది, ఎందుకంటే మేము చాలా కష్టపడి తీసిన సినిమా థియేటర్లో రిలీజ్ అవ్వలేదని ఒక చిన్న రిగ్రెట్ ఉండిపోయింది మాకు. సరే ఫైనలీ అదేదో ఒక మంచి డేట్ దొరికి వర్కౌట్ అయ్యి రిలీజ్ చేస్తుంటే దాన్ని కూడా అదేదో ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ లాగా డిజైన్ చేసేసి రానా, ఆ వినడానికి కూడా ఇది రిలీజ్ అవుతున్న ఫీలింగ్ కూడా పోగొట్టేలా ఉన్నావు బ్రో నువ్వు.
అంటే basically they're all used to entertainment Guru.
Okay, material ఇది అయితే ఓకే.
మెటీరియల్ అంతే బేసిక్.
ఓకే అండి, మనం ఇక క్యూ అండ్ ఏలోకి వెళ్ళిపోదాం.
సో ఆ మెటీరియల్ తగ్గట్టు మీరు ఏమన్నా అడగగలిగితే.
అడగడానికి మూర్తి గారు సిద్ధంగా ఉన్నారు, ప్లీజ్.
సార్, యాక్చువల్గా ఇది రీ రిలీజ్ ఎందుకని అడుగుదాం అనుకుంటే మీరే చెప్పారు ఈ ఆబ్లిగేషన్ తోటి రిలీజ్ చేస్తున్నాం అని చెప్పన్నారు.
ఆబ్లిగేషన్ కాదు, అది లవ్ అండి. మీకు ఆబ్లిగేషన్ నాకు అర్థమైందా? అది యాక్చువల్లీ లవ్.
ఆ, మీరే చెప్పారు ఆబ్లిగేషన్ అని.
లేదండి, లవ్ అండి అది, లవ్తో.
ఆ, సరే, నాకు ఒకటే ముందు అసలు ఈ టైటిల్ ఐడియా ఎవరిదని?
ఈ టైటిల్ ఐడియా అండి, ఒక టైటిల్ పెడితే ఆ, పెట్టనివ్వలేదండి మమ్మల్ని. సో దాంతో కాంప్లికేటెడ్గా ఉంటుందని చెప్పి
ముందు ఆ టైటిల్ చెప్పండి.
అది ఆట ఇదే ఈయనే పెట్టారండి, it's complicated అని యాక్చువల్లీ.
అవును, అదే ఏ టైటిల్ పెడితే
ఆ టైటిల్ గురించి చెప్పకూడదండి, చెప్తే కొడతారు ఆ టైటిల్ గురించి.
అది చెప్పకూడదండి, అది చెప్తే కొడతారు యాక్చువల్లీ.
అది కాంప్లికేటెడా?
ఆ, అది కాంప్లికేటెడ్ బాగా,
అది కాంప్లికేటెడ్, మీరన్నా కూడా మీ మీదకి వస్తారు. సో మీ- అది మీకు కాంప్లికేట్ అవుద్ది.
అందుకే దాని గురించి మాట్లాడుకోవద్దు మనం.
అంటే దీన్ని ఒక కొత్త ట్రెండ్ అనుకోవచ్చా? ఎప్పుడైనా ఇంతకుముందు ఓటీటీకి వెళ్ళిపోయినా ఇప్పుడు మా టక్ జగదీషన్ జగన్ ఎంఆర్ఓ జగదీషన్ రిలీజ్ చేయడం అలాంటి ఏమైనా చేసుకోవచ్చంటారా?
అంటే ఒకటి, ఇది టైటిల్ మా లైఫ్లో కాంప్లికేషన్ వచ్చి కాంప్లికేటెడ్ అనే టైటిల్ పెట్టాల్సి వచ్చింది, లేకపోతే మామూలుగా ఉండేది. సరే, ఇది ట్రెండ్ అనుకుంటే కొన్నిసార్లు తప్పులు కూడా ట్రెండ్లు అయిపోతూ ఉంటాయి. బట్ బట్ నో అండి, అంటే the fact that ఇప్పుడు whether it's on any other platform, whether it's available for free or on some subscription, ఒక థియేటర్లో ఒక కమ్యూనిటీతో చూడడం అన్నది it's it's a really good feeling. And అది లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్గా చూస్తుంది చూస్తుంది ఏంటంటే మనం ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసింది ఇంకా ఇంకా ఒక మ్యూజిక్ అన్నదో లేకపోతే ఒక ఎమోషన్ అన్నది ఓవర్ the years ఇంకా అర్థం అవుతూ ఉంటుంది. It will become a bigger emotion. So I think It's Complicated has a వాళ్ళు ఆ తీ వీళ్ళు తీసుకునే టాపిక్కే it's a very it's a thing that it keeps growing on you. First time misunderstood అయినా second time you will understand it better అనే నమ్మకంతో we are here.
అదే ఆల్రెడీ యూట్యూబ్లో ఉన్నవి యూట్యూబ్లో ఉన్నవి రీ రిలీజ్ అని ఈ మధ్యన కొత్తగా చేస్తున్నారు కదా పెద్ద పెద్ద
భయ్, ఆల్రెడీ ఓటీటీలో చూసేసిన జనం బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా,
అంటే అది ఒకళ్ళే కూర్చుని చూడొచ్చండి, అందరూ కూర్చుని కలిసి నవ్వుకుని.
సినిమాలని. అదే అలాగే ఇది ఓటీటీ రీ రిలీజ్ అనమాట.
ఇది ఫస్ట్ టైం రిలీజ్ అండి, యాక్చువల్లీ ఇది రీ రిలీజ్, ఎప్పుడు రిలీజ్ అవ్వాలి, ఇదే మొదటిసారి రిలీజ్ మాకు.
అదే అదే అదే.
దీనికి ఏమైనా యాడెడ్ చేశారా? ఎక్స్ట్రా ఏమైనా ఉన్నాయా?
అంటే పిల్లలందరూ పెరిగిపోయారండి, ఇప్పుడు యాడ్ చేస్తే చాలా తేడా కొడుతుందని చేయలే.
టైటిల్ ఒకటే ఎక్స్ట్రా యాడ్ చేసాను అంతే, అంతకన్నా ఇంకేం లేదు.
టైటిల్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది భయ్య? మార్చాల్సి వచ్చింది.
ఈ సెన్సార్ వాళ్ళు ఒప్పుకోలేదండి, సెన్సార్ వాళ్ళు ఒప్పుకోలేదు, చాలామంది గొడవ కూడా పెట్టారు.
కృష్ణ అండ్ his లీలా ఎందుకు మార్చాల్సి వచ్చింది?
అది నాకు తెలియదండి మీరు దేని గురించి మాట్లాడుతున్నారు, మీరే చెప్పారు ఆ టైటిల్, నాకు సంబంధం లేదు.
ఆయన్ని జూమ్ చేయండి సార్, ఎవరో ఏదో అన్నారు ఆయన, ఆయన ఫేస్ జూమ్ చేయండి ప్లీజ్.
అదే నాకు సంబంధం లేదు, ఆ టైటిల్ మీరే చెప్పారు.
ఓటీటీ రిలీజ్ని లో ఉన్న టైటిల్ని ఎందుకు మార్చాల్సి వచ్చింది? అందరూ బాగా చూశారు, ఇష్టపడింది కదా.
అక్కడ సెన్సార్ బోర్డు ఉండదు సార్, అది
ఏంటి ఏందండి కృష్ణ అండ్ లీలా సినిమా పేరు, ఆ పేరు పెట్టకూడదు అంటే ఇప్పుడు మేము ఇష్ట కాంప్లికేటెడ్ అని టైటిల్ వాంచి రిలీజ్ చేస్తున్నాం, ఏదో పెద్ద మ్యాటర్ అది. ఆ, అంతే. ఆ, నేను అందరూ దాన్ని ఏదో ఒక
అంటే సెన్సార్ వాళ్ళు చెప్పారని మీకు ఆ టైటిల్ వద్దు అని?
మెటీరియల్ ఎంతసేపు లాగుదామో అంతసేపు చూస్తున్నా నేను కూడా, నువ్వు ఒకడివి.
సారీ,
అంటే సెన్సార్ వాళ్ళే ఆ టైటిల్ పెట్టొద్దు అన్నారా?
టైటిల్ గురించి రవికాంత్కి తెలుసు ఎందుకు మారిందో, ఆ, నాకు జెన్యున్గా తెలియదు.
అంటే ఆల్రెడీ ఓటీటీలో ఫేమస్ అయిన టైటిల్ అది, అట్లాంటి టైటిల్ని మీరు మార్చినప్పుడు దానికి పర్టికులర్గా ఒక రీజన్ అంటూ ఉంటుంది.
అవును, లేదు, ఇది అప్పుడే లాక్డౌన్ అప్పుడే బేసిక్లీ టైటిల్ బయటకు వచ్చినప్పుడు చాలామంది గొడవ చేశారు. అది మా ఉద్దేశం కాదు, అది దాన్ని ఎవరినో ఉద్దేశించింది కాదు, ఎవరిని కించపరిచింది కాదు. సో అది గొడవలు జరిగినప్పుడు మేము ఏంటంటే అసలు కాంప్లికేషన్స్ ఎందుకు, ఈ సినిమా it's complicated అని నేను నా కాలేజ్లో ఉన్నప్పుడు షార్ట్ ఫిల్మ్ తీశాను. సరే ఇంక ఎలాగో జనాలు చూస్తారు సినిమా, ఇప్పుడు సెన్సార్ క్లియరెన్స్ కావాలి మాకు, శాటిలైట్ అవి అవ్వాలంటే, సో దానికి ఏ టైటిల్ అయితే ఓకే అని చెప్పి ఆ it's complicated అనేది టైటిల్ సూట్ కూడా అవుతుంది మాకు. సో ఆ టైటిల్ మీద రిజిస్టర్ చేయించాం అంతే.
అయితే స్టోరీ పరంగా మీ లైఫ్లో ఏమైనా మూడు నాలుగు లవ్ స్టోరీలు ఉంటే వాటిని కలిపి ఒక సినిమా తీసారా ఏంటని?
అందరికి అవుతాయండి కదండి పెరిగినప్పుడు, ఇంకా అదేమీ ఒక్క స్టోరీ తీసింది కాదు. అంటే ఈ స్టోరీ నేను సిద్ధుతో రాసినప్పుడు కానీ, మా డైరెక్షన్ టీంతో డిస్కస్ చేసినప్పుడు కానీ, రానా చేత ప్రొడ్యూస్ చేయించినప్పుడు కానీ, సో ఈ స్టోరీస్ అందరి లైఫ్లో ఉన్నాయని అర్థమైంది. సో అందుకని ఈ సినిమా తీయాలని ఫిక్స్ అయ్యాం.
ఆ మూడు స్టోరీల్లో వాళ్ళిద్దరు ఏవని?
అలా పిన్ పాయింట్ చేయలేమండి, అంటే మాకు క్రియేట్ చేసినవి, అంటే మాకు లైఫ్లో జరిగిన యాస్టీస్ రాసాం కదా. సో ఎందుకంటే వాళ్ళు కొడతారు మళ్ళీ తర్వాత వచ్చి, అందుకనే యాస్టీస్ రాయలేం. సో దాని నుంచి ఇన్స్పైర్ అయ్యి కొంచెం.
సిద్ధు గారు, అయితే యాక్చువల్లీ మాలలో వచ్చారు, మేమేం అడగాలో కూడా మైండ్ బ్లాక్ మిమ్మల్ని మాలలో చూడగానే చాలా అడగాలనుకున్నాము.
నాకే కాదు వాళ్ళకు కూడా అయింది.
సో
మీరు అడిగే క్వశ్చన్లో తప్పేం లేకపోతే నేను మాలేసుకుంటే ఉంది, వేసుకోకపోతే ఉందండి.
అయితే మీ లవ్ స్టోరీస్ గురించి చెప్తారా? మూడు స్టోరీస్లో దేనికి మీ స్టోరీస్ కనెక్ట్ అయ్యాయి?
అదేనండి రవికాంత్ చెప్పిన చెప్పి చెప్పినట్టు
వద్దులేండి, చెప్పొద్దు. యాక్చువల్లీ బాగోదు, మాల్లో ఉన్నారు.
ఆహా, అదేం లేదులేండి, అలా ఏం లేదు. No no see there's nothing. <clears throat> Ravikanth చెప్పినప్పుడు రైటింగ్ ప్రాసెస్ అనేది ఎప్పుడైనా ఎనీ రైటర్ తన లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ లేకపోతే తన చుట్టుపక్కల వాళ్ళ లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ అవన్నీ చూసి వినే ఫస్ట్ టైం, ఒక ఫస్ట్ ఫ్యూ టైమ్స్ ఏమైనా కథలు రాసినప్పుడు వాటిల్లో నుంచే ఎంతో కొంత ఒక మెటీరియల్ డ్రా చేసుకుని దాన్ని ఒక సినిమాలోకి ఎలా సెట్ చేయాలి అనేది ఏ రైటర్ అయినా చేసేదండి. I feel that వాళ్ళ లైఫ్లో నుంచో చుట్టుపక్కల ఉన్న వాళ్ళ లైఫ్లో నుంచో అలా మేము ఏదో ఒకప్పుడు ఫీల్ అయిందో లేకపోతే మేము మా ఫ్రెండ్స్లో వినిందో తీసుకుని ఓకే ఈ కాన్సెప్ట్ ఏదో ఇంట్రెస్టింగ్గా ఉంది, దీన్ని ఒక సినిమాగా డిజైన్ చేస్తే బాగుంటుంది కదా అని అనిపించి మొదలెట్టింది. సో యాజ్ it ఈస్గా జరిగిన ఎక్స్పీరియన్సెస్ అలా కాకుండా it's it's an inspiration, సొసైటీలో జరుగుతుంది చూసినా మన ఫ్రెండ్స్ లైఫ్లో జరుగుతుంది చూసినా కూడా.
రవికాంత్ గారు, సార్ దీన్ని థియేటర్కి మార్చేటప్పుడు రీఎడిట్ చేయడం కానీ దాన్ని ఏమైనా స్క్రీన్ ప్లే కొంచెం అటు ఇటు మార్చడం అలాంటి as it is same verse same verse.
లేదండి, అదేం లేదు, ఏం జరగలేదు. As to cinema, yeah.
Siddhu Siddhu గారు
Rana గారు, రానా గారు, మ్,
సార్
సార్, యాక్చువల్గా అంటే ఇది సరే సరదాగా ఒక ఆట విడుపులా రిలీజ్ చేస్తున్నారు, దీని గురించి పక్కన పెడితే టిల్లు తర్వాత మీ ఇమేజ్ అంటే సాధారణ హీరోలు ఎవరు కూడా ఒక ఇమేజ్లో ఇరుక్కుపోవాలని అనుకోరు, కానీ రీసెంట్గా జాక్ టీజర్ కూడా చూసాము. బట్ చూస్తుంటే మీరు మిమ్మల్ని మీరే ఒక ఫ్రేమ్లోకి ఫిక్స్ అయిపోతున్నట్టు కనిపిస్తుంది.
క్వశ్చన్ అర్థం కాలేదు సార్ నాకు.
మీరు ఒక ఇమేజ్లోకి టిల్లు ఇమేజ్ అనేది పెట్టుకుంటే, ఒక టిల్లు బ్రాండ్ అనేది పెట్టుకుంటే దాంట్లో ఫిక్స్ అయిపోతున్నట్టు కనిపిస్తుంది.
అదే నాకేం అలా అనిపించట్లేదు సార్. అదే
జాక్ చూస్తే కూడా మళ్ళీ మాకు టిల్లు గుర్తుకొచ్చినట్టుగా అనిపించింది.
అవునా, ఓకే, మీకు సినిమా చూస్తే వేరేలాగా అనిపిస్తుంది అయితే
తెలుసు కదా, వేరుగా ఉండొచ్చా?
వేరేనండి
ఓకే ఓకే.
సిద్ధు గారు, లైలా మీకు మంచి ఫ్రెండ్ కదా, సో మీరు మీరు ఎందుకు దాని మీద కాంపిటీషన్లాగా కాంప్లికేట్ చేస్తున్నారు ఈ సినిమా రిలీజ్?
సార్. ఒక సినిమా రీ రిలీజ్, అది స్ట్రైట్ రిలీజ్, అది కంపారిజనే లేదండి. అది నంబర్ ఆఫ్ స్క్రీన్స్ దగ్గర నుంచి లొకేషన్స్, ఓవర్సీ రిలీజ్, ఇక్కడ చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాంపిటీషన్ అంటే అసలు కాన్సెప్టే లేదండి ఇక్కడ.
ఇంకోటి రానా గారు.